Gruhabalam అంశానికి స్వాగతం. లైటు వేసిన తర్వాత చీపిరితో చిమ్మరాదు. చాలా ముఖ్యమైన విషయం అండి. చాలామంది లైటు వేశారా అని కూడా చూడకుండా ఇళ్ళు చిమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది సుమా. కారణం, దీపం జ్యోతి పరబ్రహ్మం. దీపంలో లక్ష్మీదేవి నివసించి ఉంటుంది కదా. మూత లేకుండా డస్ట్ పిన్ను ఉండకూడదు. ఇది వాస్తుశాస్త్రరీత్యా చాలా ముఖ్యమైనటువంటి సూత్రం. పొద్దున్నే ఆ డస్ట్ పిన్ను మూత తీసేసి మీరు చెత్త బండిలో పడేయచ్చు. ఇంకొక చిన్న విషయం అండి, అద్దాలు అనేటువంటివి ఇంట్లలో ఉంటాయి. అయితే అవి పగిలిన అద్దాలు కనుక మీ ఇంట్లో కనుక ఉన్నట్లయితే వెంటనే బయట పారేయండి, అసలు ఉంచకండి, అసలు ఏమీ ఆలోచించకూడదు. మూలేనండి, కొద్దిగా మొక్కే కదండి పోయిందంటే, మూల పోయినా సరే మధ్యకు పోయినా సరే చిన్న ఇది తగిలినా సరే పగిలిన అద్దము జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రావటానికి తార్కాణం. అందుకే చాలామంది అద్దంలో లక్ష్మీదేవి ఉంది అని చెప్పేసి భావిస్తారు. అమ్మవారి పూజల్లో కూడాను లలితాదేవి పూజ చేసేవాళ్ళు తల్లికి అలంకరణ చేసినట్టుగా భావిస్తూ చక్కగా పూలన్నీ అమర్చిన తర్వాత ఆ తల్లికి అద్దం చూపిస్తారు. అలా అద్దం చూపించే ప్రక్రియ కూడా ఉంది. దుమ్ము, చీమలు, కీటకాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి ఇంట్లోకి. అవి రాకుండా ఉండటానికి మీరు చేయవలసిన ప్రక్రియ ఏమిటో తెలుసా అండి? మీకు గనక దొరికితే చక్కటి పొడుగాటి నెమలి ఈక ఒకటి మీ డ్రాయర్ పైన ఉంచండి, మీ యొక్క టేబుల్ పైన ఉంచండి. పొడుగాటి నెమలి పించాన్ని మీ టేబుల్ పైన అమర్చే ఏర్పాటు చూడండి, కీటకాలు ఎక్కువగా రావు. అంతేకాకుండా ప్రతి బుధవారం కూడాను మీ ఇంటి బూజు తప్పనిసరిగా తొలగించండి. బూజు పట్టడం సహజ లక్షణం. ఆ బూజు అలా వేలాడుతూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు. పసిపిల్లలు కనుక ఉన్నట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒట్టి నేల మీద మాత్రం పడుకోబెట్టకండి సుమా. ఇది చాలా ముఖ్యమైన విషయం సుమా. పసిపిల్లవాడు దేవతా స్వరూపం. అతగాడు హృదయం దైవత్వంతో ఎప్పుడూ విరాజిల్లుతూ ఉంటుంది. ఆ దేవుణ్ణి ఒట్టి నేల మీద పడుకోబెడతామా చెప్పండి? చాలా తప్పు కదా. అందుచేత పసిపిల్లల్ని ఎప్పుడూ కూడా ఒట్టి నేల మీద పడుకోబెట్టకూడదు, నిద్రపుచ్చకూడదు. తప్పనిసరిగా చాప వేయండి, దానిపైన దుప్పటేయండి, చక్కగా పడుకోబెట్టండి. ఇకపోతే క్రమం తప్పకుండా ప్రతి వాళ్ళు కూడా శనివారం కానీ లేక మంగళవారం కానీ గుగ్గిలం అనేటువంటిది అమ్ముతారు బజార్లో, లేకపోతే సాంబ్రాణి. ఈ గుగ్గిలం సాంబ్రాణి మాత్రం మీ ఇంట్లో ప్రతి ఒక్క గదిలో కూడాను అలా చూపించండి. మీకు తెలియకుండానే మీ ఇంట్లో శుభం తప్పనిసరిగా ప్రసరిస్తుంది, శుభకరమైనటువంటి ప్రభావాలు వచ్చి తీరతాయి అని మాత్రం గుర్తెరగాలి సుమా. క్రమంగా మీ ఇంట్లో ఆశుతోషుడు ప్రసన్నుడై సర్వ సంపదల్ని కూడాను ప్రసాదిస్తాడు. ఇక గురువారం కదండి, ఈ గురువారం నాడు యజ్ఞయాగాది క్రియలు ప్రారంభిస్తే చాలా మంచిది. అలాగే ఉపనయనం కూడాను గురువారాలు పెట్టుకోవడం చాలా మంచిది. అయితే నక్షత్రరీత్యా తండ్రి నక్షత్రం అన్నీ చూసుకొని లెక్క ప్రకారం ఉపనయనం చేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ఉపనయనాది ప్రక్రియలు చేయకూడదు అనేటువంటి విషయం కూడా ఇక్కడ మనం వాస్తుశాస్త్రరీత్యా గ్రహించాలి. vastu కి అను మనం చేసే పనులకి కూడాను దగ్గర సంబంధం ఉంటుందండి. ఏది ఏమైనప్పటికీ ఇత్యాది విషయాలు గనక అవగాహన చేసుకుంటే మనమంతా సుఖంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది కదా మరి.